కృపను చూపించాడు కదా. ఆయన కార్యాలకు నీవేమిచ్చి ఆయన రుణాన్ని తీర్చగలవు? నీవేమి తెచ్చి ఆయన రుణాన్ని తీర్చగలవు? ఆయన రుణం ఎప్పటికీ తీరకట్లుండవలసినదే అని దేవుని యొక్క వాక్యం మాట్లాడుతూ, మనము రుణస్థులుగా ఉండి కూడా మౌనంగా ఉంటే ఏం ప్రయోజనం? ప్రభు సముఖములో ఆయన చేసిన మేలులకు వందనాలు చెప్పు, స్తోత్రాలు చెల్లించు. ఘనుడైన, గొప్పవాడైన, స్తుతినందదగిన దేవుడైనా నువ్వు మనుషులను ఘనపరచుటలేదు, ప్రభువుని ఘనపరుస్తూ ఉన్నావని జ్ఞాపకం చేసుకో. ఆయన నామానికి స్తోత్రాలు, స్తుతులు, వందనాలు చెల్లించు. గ్లోరీ, హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. మహాగణుడా, మహోన్నతుడా, గొప్పవాడా నీకు స్తోత్రములు ప్రభా. గ్లోరీ, హల్లెలూయా, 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 హల్లెలూయా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. ఏ దారిలో వెళ్ళాలో తెలియక ఆగిపోయానయ్యా, మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా. ఏ దారిలో వెళ్ళాలో తెలియక ఆగిపోయానయ్యా, మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను
జ్ఞాపకం చేసుకోవయ్యా.
ప్రతి ఒక్కరం అందరికి వచ్చిన పాట ఇది పాడుదాం.
సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా.
ఆత్మలో కృంగి అలసిన నాకు నీవే ఆధారము, నా వేదనలో ఒంటరి బ్రతుకులో నీవే నా ఆశ్రయము.
ప్రతి ఒక్కరూ
ఆత్మలో కృంగి అలసిన నాకు నీవే ఆధారము.
అవునయ్యా, అలసిపోయాను ప్రభువా, అనేకమైన సమస్యల మధ్యలో ఒంటరిగా మిగిలిపోతూ ఉన్నాం ప్రభువా.
నా వేదనలో ఒంటరి బ్రతుకులో నీవే నా ఆశ్రయము. మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా.
అవునయ్యా,
మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా.
చప్పట్లు కొడుతూ నోరు తెరుద్దామా?
సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయా.
అయ్యా, నా వేదనలో నా శ్రమలో నేను ఒంటరి వాడని అనుకుంటూ ఉన్నాను, కానీ నువ్వు నాకు మార్గాన్ని చూపించే దేవుడవు, కరుణతో నడిపించే దేవుడవయ్యా.
సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా.
చప్పట్లు కొడుతూ ప్రతి ఒక్కరము దేవుని సముఖములో హృదయపూర్వకముగా వందనాలు చెల్లిద్దాం. గడిచిన కాలం ఆయన నీ పట్ల చేసిన మేలులను ఒకసారి తలపోసుకో తల్లి. అయ్యా, ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఆయన నీ పట్ల చూపుతున్న ప్రేమ గొప్పది కదా, ఆయన నీ పట్ల చూపుతున్న కృప చాలా ఉన్నతమైనది కదా. ఆయనకు వందనాలు చెల్లించు. కన్నీటితో కన్నీటితో మరియ వలె ఆయన పాదాలు కడుగు. యేసయ్యా,
గడచిన కాలం
నీ మేలులను నేను తలపోయగా
నీ అందే నాకు ఆశలు చిగురించి ఆనందమునిచ్చెను.
అవును నాయనా,
గడచిన కాలం నీ మేలులను నేను తలపోయగా, నీ అందే నాకు ఆశలు చిగురించి ఆనందమునిచ్చెను.
యేసయ్యా, నా ఆశలు లేవనుకుంటున్నప్పుడు, నువ్వు చేసిన మేలులు నేను జ్ఞాపకం చేసుకున్నప్పుడు మరలా నా ఆశలు చిగురించడానికి మీరెంతో కృప చూపెడుతూ ఉన్నారు ప్రభువా.
మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా. మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా.
అవునయ్యా,
సమస్తానికి ఆధారమైన యేసయ్యా,
నాకు ఆధారం మీరే, మాకు ఆశ్రయము మీరే నాయనా.
కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా.
యేసు, మీ నామమునకు మహిమ ప్రభువా. మా పట్ల మీరు చేస్తున్న కార్యాలకై వందనాలు ప్రభువా. నా జీవితంలో గాఢాంధకారపు చీకటిలో, భయంకరమైనటువంటి పరిస్థితుల మధ్యలో నేను తడబడిపోతూ ఉన్నప్పుడు నాయనా, నా జీవితానికి వెలుగై నిలిచిన వాడా, నా బ్రతుకుకు మార్గమై నడిపించిన వాడా, మీకే వందనాలు ప్రభువా, మీకే స్తోత్రములు యేసయ్యా. యేసు, ప్రతి ఒక్కరం సర్వశక్తి కలిగిన మా ప్రభువా, ఆశ్చర్యకరుడైన మా తండ్రి, మా కన్నీటిని తుడుచువాడా,
గాఢాంధకారం కమ్మిన వేళ నీవే నా దీపము, కన్నీటి కెరటాలు నన్ను ముంచు వేళ నీవే నా నిరీక్షణ. గాఢాంధకారం కమ్మిన వేళ నీవే నా దీపము, కన్నీటి
అవునయ్యా, కెరటాలు నన్ను ముంచు వేళ
నీవే నా నిరీక్షణ. మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా, మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా.
అందరము ఆమేన్. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. ఏ దారిలో వెళ్ళాలో తెలియక ఆగిపోయానయ్యా, మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా. ఏ దారిలో వెళ్ళాలో తెలియక ఆగిపోయానయ్యా, మార్గము చూపించి
కరుణతో నడిపించు యేసయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా.
పాడుదాం, ప్రతి ఒక్కరం అడుగుదాం దేవుణ్ణి, నా జీవితానికి సమస్తము మీరే, నా సమస్తానికి ఆధారం మీరే కదా ప్రభువా.
సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా.
నన్ను ఎందుకు మర్చిపోతూ ఉన్నారు? నన్ను ఎందుకు విడిచిపెడుతూ ఉన్నారయ్యా?
సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో
నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా.
సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా.
అందరం కలిసి పాడుదాం, అడుగుదాం దేవుణ్ణి. ప్రతి ఒక్కరం ఆయన జ్ఞాపకంలో నీవు లేవేమో,
సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా.
ఆయన జ్ఞాపకములో నీవు లేవేమో. అందుకే అంటాది ఆయన వాక్యం, దేవుడు మర్చిపోయినా, ఒకవేళ నిన్ను మర్చిపోయిన స్థితిలోనికి నువ్వు వెళ్ళిపోతున్నావేమో, అడుగు, అడుగు దేవుణ్ణి, అయ్యా నన్ను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా, నేను నీ జ్ఞాపకములో లేనేమో అయ్యా, నిన్ను నీ జ్ఞాపకములో లేనేమో ప్రభువా, నాకు ఆధారం మీరే అనుకుంటూ ఉన్నాను.
సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా.
ప్రతి ఒక్కరం, ప్రతి ఒక్కరం సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా.
సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా.
యేసయ్యా. ప్రతి ఒక్కరం
సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా.
పెదవులతో కాదయ్యా, నీ హృదయంతో అడుగు, అయ్యా నేను నీ జ్ఞాపకంలో ఉన్నానా, లేదా నా పేరు తుడుపు పట్టబడిపోయిందా?
సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా.
అయ్యా నేను నీ జ్ఞాపకంలో ఉన్నానా? మరలా నీ ఒకవేళ నన్ను మర్చిపోయావేమో, నీ మరుపులోనికి నేను ఉండకూడదు ప్రభువా, నన్ను జ్ఞాపకం చేసుకో.
సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా.
అడగండి దేవుణ్ణి. దేవుడు ఒకవేళ నిన్ను మర్చిపోతే నీ జీవితం, నీ కుటుంబ పరిస్థితులు అతలాకుతలమైపోతాయ్యా.
సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా.
ప్రతి ఒక్కరం అడుగుదాం, బ్రతిమాలుదాం దేవుణ్ణి. బ్రతిమలాడుదామా?
సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను చేసుకోవయ్యా.
అయ్యా నన్ను జ్ఞాపకం చేసుకోండి, నన్ను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. నేనే మార్గం గుండా వెళ్ళాలో, ఏ దారిలో ప్రయాణం చేయాలో నాకు తెలియటం లేదయ్యా.
సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా.
సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. కృపతో నన్ను జ్ఞాపకం
చేసుకోవయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా.
కృపతో
కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా.
నీ కృపతో నన్ను
జ్ఞాపకం చేసుకోవయ్యా. కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా.
అయ్యా, మా సంఘాన్ని, మమ్ములను నీ కృపతో, నీ కృపతో.
కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా.
గ్లోరీ, గ్లోరీ.
కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా.
యేసయ్యా, నీ కృపతో,
కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా.
నీ కృపతో, నీ కృపతో.
కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా.
ఆమేన్.
కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా.
గ్లోరీ. యేసయ్యా, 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 నీకు వందనాలయ్యా.
కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా.
అయ్యా, మేము నీ జ్ఞాపకములో ఉండుటకు నీ కృప మా పట్ల చూపండి ప్రభువా, నీకు వందనాలు.
కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా.
ఆమేన్, ఆమేన్.
కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా.
గ్లోరీ.
కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. కృపతో
కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా.
కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా.
జ్ఞాపకం చేసుకోవయ్యా.
కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా.
అయ్యా, జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా.
మమ్మల్ని మర్చిపోవద్దు ప్రభువా.
కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా.
మా జీవితాలు, మా బ్రతుకులు, మా కుటుంబాలు నీ దృష్టి ఎదుట ఉండడానికి సహాయం చేయండి.
కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా.
ఆమేన్. గ్లోరీ.
కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా.
యేసయ్యా, ఆమేన్.
కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా.
ఓ రాజానికి వందనాలు, స్తోత్రం, స్తోత్రం.
కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. కృపతో నన్ను.
కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపరుద్దాం. సమస్తానికి ఆధారమై ఉన్న దేవుడు ఆయన. ఆయన కృపచేత మనల్ని ఒకవేళ జ్ఞాపకం చేసుకోకపోతే ఈరోజు మనము మట్టిలో కలిసిపోయిన వారమే. ఆయన నీ పట్ల నా పట్ల ఎంతో కృపను చూపుతూ ఉన్న దేవుడు ఆయన. కొన్నిసార్లు నీ మార్గం తప్పిపోతూ ఉందేమో, మరలా ఆయన అడుగు, అయ్యా ఏ మార్గం గుండా నేను వెళ్ళాలి, నా ప్రయాణం ఎటువైపో, నా జీవిత గమ్యం ఎటువైపో, మార్గము తెలియక కొన్నిసార్లు నేను తడబడిపోతూ ఉన్నాను. నాకు మార్గము చూపించి కరుణతో నడిపించు ప్రభువా. నా చుట్టూ గాఢాంధకారం, భయంకర శోధనలు, శ్రమలు, వ్యాధులు నన్ను చుట్టుముడుతూ ఉన్నప్పుడు అయా పరిస్థితిలో నీవే నన్ను అయా క్షేమకరమైన స్థితిలోనికి తీసుకుని వెళ్ళమని ప్రార్థన చేస్తూ ఉన్నాము ప్రభువా. అయా మా శ్రమలో, మా వేదనలో, మా బాధలో మేము కృంగిపోతూ ఉన్నప్పుడు మాకు మీరు తోడై నిలవబడుతున్నందుకు స్తోత్రములు ప్రభువా. ఇంకనూ కృతజ్ఞత గలవారమై మీరు మా ఎడల చూపిన కృపకు బద్ధులమై అయా దావీదు వలె సాష్టాంగపడుచు మమ్మను మేము తగ్గించుకుంటూ నీకు వందనాలు చెల్లించబద్ధులుగా నీ ఎదుట నిలబడి ఉన్నాము ప్రభువా. గత నెలంతయు నీ కృపలో మేము దాచబడుటకు మీరెంతో కృప చూపించారు దేవా. మరి ఒక నెలలో మేము అడుగు పెట్టామంటే అది కేవలం నీ కృప. అయా మనుషుల మీద అనేకమైనటువంటి నాయన తెగుళ్ళు పనిచేస్తూ ఉన్నాయి, రోగములు పనిచేస్తూ ఉన్నాయి, హఠాత్తు మరణాలు పనిచేస్తూ ఉన్నాయి. మానసిక, శారీరక, కుటుంబ పరిస్థితులను బట్టి చాలా మంది మరణిస్తూ ఉన్నారు. వాటన్నిటి నుండి మేము తప్పించబడి ఉన్నాము అంటే నీవు మా చేయి పట్టి నడిపిస్తున్నావని మేము నమ్ముతూ ఉన్నాం. ఇంకా మేము మా కుటుంబాలు కృతజ్ఞత గలవారమై అంతము వరకు, అంతము వరకు, అంతము వరకు మీలో అయ్యా మీలో కృతజ్ఞత గలవారిగా బ్రతకగలిగే ఆ మంచి జీవితాన్ని మీరు మాకు దయచేయండి. మా ముందున్న ఆరాధన అంతటినీ మీకు మహిమకరంగా జరిగించమని, ఇంకా రానయ్యున్న వారిని త్వరపెట్టి తీసుకుని రమ్మని, ఆది నుండి అంతం వరకు మీరొక్కరే సమస్త ఘనత మహిమ ప్రభావాలు పొందుకోమని యేసయ్య నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ప్రతి ఒక్కరూ కూర్చుందాం. దయచేసి మీ బైబిళ్ళు మీ ఒళ్ళో పెట్టుకోండి.